Welcome back to Surat Bombay Discount Store. Surat Bombay Discount Store నుంచి ఈ రోజు మళ్ళీ మీకోసం ప్రత్యేకంగా తెచ్చేసాము. ఈ రోజు స్పెషల్ కలెక్షన్, టాప్స్ కలెక్షన్. ఈ రోజు కలెక్షన్ అంతా కూడా చాలా వావ్ అనేలా ఉంటుంది. సో ఎవరు మిస్ అవ్వద్దు. కొత్తగా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ మన ఛానల్ నుంచి మీకైతే అందిస్తాను. అలాగే షాప్కి రావాలనుకుంటే గుంటూరులో ఉంటుందండి, సిటీ మార్కెట్లో ఉంటుంది సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్. మీకోసం ప్రత్యేకంగా ఆఫర్లతో రెడీ అయిపోయింది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. గ్రౌండ్ ఫ్లోర్ సెక్షన్ అంతా శారీస్, ఫస్ట్ ఫ్లోర్ సెక్షన్ అంతా టాప్స్. ఈ రోజు టాప్స్ కలెక్షన్ ఏంటో అస్సలు లేట్ చేయకుండా వావ్ అనేలా ఉన్న కలెక్షన్ ఏంటో చూసేద్దాం. స్పెషల్ కలర్ వచ్చేసి పాప్కార్న్.
Yes sir.
Popcorn లో కూడా మీకోసం తెచ్చేసాను సిల్వర్ ప్లస్ చెక్స్.
ఓ.
సో చాలా స్పెషల్ గా ఉండబోతుంది ఈ రోజు special video.
silver and checks With popcorn design, popcorn fabric.
చాలా చాలా లేటెస్ట్ ఫ్యాబ్రిక్, చాలా చాలా స్పెషల్ ఐటమ్. సో ఎవ్వరు మిస్ చేసుకోవద్దు popcorn special Item.
Yes sir.
ఈ ఐటమ్ వచ్చేసరికి చూడండి, ఫోర్ కలర్స్ కాంబినేషన్ లో సూపర్ అంటే సూపర్ గా ఉంది.
సో గ్రీన్, అలానే మనకి పింక్, ఎల్లో, ఆరెంజ్.
ఇది స్పెషల్ ఏంటంటే పాప్కార్న్ ఉంటుంది, ప్లస్ సిల్వర్ లైన్ ఉంటుంది, ప్లస్ చెక్స్ ఉంటుంది. సో ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ ఎవరు మిస్ చేసుకోవద్దండి. మీకోసం ఎక్స్క్లూజివ్ గా తెచ్చేసిన ఐటమ్. దీంట్లో వచ్చేసి టూ టైప్ ఆఫ్ డిజైన్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. సో ఫస్ట్ టైప్ డిజైన్ అయితే మీరు గమనిస్తున్నారు చెక్స్.
చెక్స్.
ఇది first design. So next design లో కూడా మీకు ఏం కలర్స్ కాంబినేషన్ ఉంది? నెక్స్ట్ డిజైన్ కూడా ఫోర్ కలర్ కాంబినేషన్ ఉంది.
Four colour chart.
L size మాత్రమే అవైలబుల్ ఉందండి, ఎల్, ఎక్స్ఎల్. సో మీరు గమనించినట్టయితే ఈ సైజెస్ ఎల్, ఎక్స్ఎల్ మాత్రమే అవైలబుల్ ఉంది.
L size,
టూ డిజైన్స్ ఉన్నాయి. మన లెక్క ప్రకారం అయితే రెండు తీసుకోండి, ఎందుకంటే రెండు టూ డిఫరెంట్ గా ఉంటుంది. ఒకటి డార్క్ మ్యాచింగ్ ఉంటుంది, ఒకటి లైట్ మ్యాచింగ్ వస్తుంది. డార్క్ మ్యాచింగ్ చెక్స్ వస్తుంది, లైట్ మ్యాచింగ్ స్ట్రైప్స్ వస్తుంది.
స్ట్రైప్స్ వస్తాయి. వెరీ నైస్ సార్, చాలా బాగుంది.
ఉంటుంది. రెండు కూడా చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి మన సూరత్ బాంబే డిస్కౌంట్ నుంచి మీకోసం స్పెషల్ ఆఫర్ కింద ఇస్తున్నాను. కేవలం ₹120 మాత్రమే.
సో 120.
కేవలం ₹120 మాత్రమే. పాప్కార్న్ స్పెషల్ అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ మరొక ఐటమ్ చూద్దాం.
Sure sir.
ఎదురు చూస్తున్నా next design.
Ever green design అండి ఇది మాత్రం.
చాలా రోజుల తర్వాత రీస్టాక్ అయిపోయింది. సూపర్ అంటే సూపర్ కలర్ఫుల్ గా వచ్చేసింది మళ్ళీ మీకోసం.
కాంబినేషన్.
ఈసారి స్పెషల్ గా నైరా స్పెషల్ లో వచ్చిందండి ఐటమ్ వచ్చేసరికి.
అవును.
సో చాలా ట్రెండీ కలెక్షన్ ఇది. చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ మాత్రం.
అలా తీసుకెళ్తే ఇలా అమ్ముడైపోయే కలెక్షన్.
ఎవరు మిస్ చేసుకోవద్దు. సో ఇది స్పెషల్ కలర్ కాబట్టి ఈ ఐటమ్ నేను మీకు ఇస్తున్న స్పెషల్ ప్రైస్, ఎక్సెల్ సైజ్ మాత్రమే అవైలబుల్ ఉందండి. కేవలం ₹235 మాత్రమే.
XL size.
చూడండి, నైరా స్పెషల్ లో వస్తుంది. ఎక్సెల్ సైజ్ అవైలబుల్ ఉంది. నైరా స్పెషల్ ఉంది. కేవలం ₹235 మాత్రమే.
Yes, sir.
Set to set తీసుకోవాల్సి అండి. సింగిల్స్ అనేది ఇవ్వరు. ఓన్లీ సెట్ వైజ్ మాత్రమే తీసుకోవాలి. సెట్ వైజ్ కావాలనుకున్న వాళ్ళు మాత్రమే బుక్ చేసుకోండి.
Yes, sir.
ఓకేనా? నెక్స్ట్ మరొక స్పెషల్ చూద్దాం.
So outfit.
మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి.
Yes, sir.
చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. అస్సలు మిస్ అవ్వద్దు.
ఫుల్ థ్రెడ్ వర్క్ అయితే యోక్ పార్ట్ అంతా కూడా.
నైరా special.
Wow, Naira.
Naira special.
So very nice.
pure Cotton వస్తుందండి.
Pure cotton.
Material వచ్చేసి ఒరిజినల్ 100% ప్యూర్ కాటన్ ఉంటుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి చక్కగా నైరా స్పెషల్ ఉంటుంది.
Sir.
So ఈ బ్యూటిఫుల్ ఐటమ్ ఎంతో కాస్ట్ అనుకోవద్దండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్. మన గుంటూరు సూరత్ బాంబే డిస్కౌంట్ నుంచి ఏదొచ్చినా కూడా మీకు ఛాన్స్ ప్రైస్ వస్తుంది. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. చూడండి, టాప్స్ కలెక్షన్ అయితే అదిరిపోతుంది.
స్నఫ్ షేడ్.
అండ్
కేవలం ₹199 మాత్రమే.
199.
ఎస్, కేవలం ₹199 మాత్రమే.
ఉంది డిజైన్ మాత్రం.
చాలా చాలా ఛాన్స్ కలెక్షన్. ఎందుకంటే ఇప్పుడు ఆషాఢం స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇప్పటి నుంచి మన స్టోర్ నుంచి ఏది వచ్చినా కూడా మీకు అన్ని కూడా ఛాన్స్ కలెక్షన్ వస్తుంది.
Really sir.
సో కేవలం ₹199 మాత్రమే. ఈ ₹199 లో ఇంకొక అద్భుతం ఉంది, అది కూడా ఓపెన్ చేస్తాను.
Sure sir. Copyright claim స్వయం.
Next collection pure cotton.
Okay.
Pure cotton next collection. ఇది కూడా ఆ నైరా కట్ లో వస్తుంది. ఇది కూడా ఛాన్స్ రేటే.
Okay
మొత్తం కూడా ఇప్పటి నుంచి స్టార్ట్ అయిపోయింది ఇక ఆషాఢం స్పెషల్. నెక్స్ట్ ఆషాఢం సేల్ కూడా రన్నింగ్ చేద్దాము. కొంచెం ఆషాఢం సేల్ కింద అంటే బల్క్ లో మన శారీస్ కానీ టాప్స్ కానీ చాలా చాలా స్పెషల్ ఆఫర్స్ అన్ని తెచ్చిన తర్వాత ఒక సేల్ అనేది స్టార్ట్ చేస్తాను.
Sure sir.
అంతకన్నా ముందుగా ఇప్పుడు వచ్చిన ఛాన్స్ ఐటమ్
యాక్చువల్లీ మన వాళ్ళు వెయిటింగ్ మన దగ్గర నుంచి ఆషాఢం సేల్ కోసం.
ఇప్పుడు మీరు చూస్తుంది కూడా ఆషాఢం స్పెషల్ ఐటమే.
Okay sir.
ఇంకా ఇంకా స్పెషల్ ఐటమ్స్ వస్తూనే ఉంటాయి, ఎప్పటికప్పుడు అయిపోతూనే ఉంటాయి.
Full thread work వచ్చింది, సీక్వెన్స్ గోల్డ్తో.
ఇది వచ్చేసి కేవలం 199 pure cotton Naira special.
Naira.
ఓకేనా? ఇంకొక ఐటమ్ ఉంది సేమ్ 199 లోనే.
Yes sir.
చూడండి, మొత్తం కూడా అంతా కూడా చాలా చాలా డిఫరెంట్.
సో డిజైన్ లో కలర్ చార్ట్ అనేది కామన్, మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ డిజైన్స్ చూడండి. ఇవన్నీ కూడా మనకి
ఫస్ట్ అయితే మోడల్స్ చూడండి, ప్రైస్ చూడండి, క్వాలిటీ చూడండి. మనం ఇచ్చే ప్రైస్ అయితే చాలా చాలా రీజనబుల్ ప్రైస్ ఇస్తున్నాము. కేవలం 199.
199 only. Dark chart feather.
199.
Thread work.
So చూసారు కదా, 199 లో మొత్తం మన దగ్గర వచ్చేసి ఒక 20 డిజైన్స్.
Super.
ఇప్పుడే పార్సిల్స్ ఓపెన్ అయినాయి, 20 డిజైన్స్ ఉన్నాయి. సో 20 డిజైన్స్ చూడాలంటే ఏం చేయాలి? గుంటూరులో ఉన్న Surat Bombay discount store visit చేయాలి.
చేయాలి.
సో నాకైతే ఇప్పుడు చేతికి దొరికిన ఒక త్రీ డిజైన్స్ మీకు షేర్ చేస్తాను, ఓకేనా? 390, 199.
199.
ఇంకొక స్పెషల్ ఆఫర్ ఉంది షాప్ విజిట్ చేసిన వాళ్ళకి.
Yes sir.
100 rupees కే అంబ్రెల్లా టాప్స్.
ఓ.
సో అవి వీడియోలో ఎందుకు షేర్ చేయట్లేదంటే షాప్ వచ్చిన వాళ్ళకి ఒక సర్ప్రైజ్ ఉండాలి కాబట్టి.
సో కేవలం 100 రూపీస్కి అంబ్రిల్లా టాప్స్ షాపుకు విజిట్ చేసిన వారికి ఆ సర్ప్రైజ్ అనమాట. ఎలా ఉండబోతున్నాయి? ఓకే, లాంగ్ కూడా ఈజీగా.
ఇది 200 పెట్టాలి మీరు. ఈజీగా 200 పెట్టాలి ఈ ఐటమ్ కావాలంటే.
విత్ లాంగ్ కూడా వచ్చింది బాగా.
సో ఈ అయితే షాప్ విజిట్ చేసిన వాళ్ళకే స్పెషల్ ఐటమ్ ₹100. ఇట్లాంటి చాలా ఉన్నాయి, 25-30 డిజైన్స్ ఉన్నాయి. ఇలాంటి బంగారాలు అయితే మస్తు ఉన్నాయి. అదేంటంటే only shop visit special.
Yes sir.
Shop visit చేసిన స్పెషల్ గా ఇస్తున్నాము. సో అలాంటి ఐటమ్ కూడా చాలా ఉన్నాయి. సరే, ఇదైతే మీరు చూస్తున్నారు కేవలం ₹199 స్పెషల్ ఐటమ్ నైరా కట్. ఫస్ట్ దాంట్లో కలర్ మ్యాచింగ్.
Yes sir. And మనకి వచ్చి లక్స్ గ్రీన్, అలానే మనకి bottle green shade, peach colour ఈ డిజైన్.
ఈ డిజైన్. Next design.
Flower మ్యాచింగ్లో emerald green and మనకి yellow shade, orange colour.
Next second third design. Third design already మనం చూసాము.
సార్.
చాలా చాలా స్పెషల్ గా ఉంటుందండి. ఇవన్నీ కూడా మనం ఇస్తున్నాం కేవలం ₹199కే ఆషాఢం స్పెషల్ కలెక్షన్ మీకోసం. నెక్స్ట్ మరొక ఐటమ్ చూద్దాం. డిజైన్ నెక్స్ట్ ప్యూర్ కాటన్ అండి.
ప్యూర్ చిలక పచ్చ, భలే ఉంది డిజైన్.
ఒరిజినల్ వస్తుంది. చాలా చాలా డిమాండ్ ఉంటుంది. చాలా చాలా స్పెషల్ ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఈ ఐటమ్ వచ్చేసరికి కేవలం ₹209 మాత్రమే.
కేవలం ₹209, ఎక్సెల్ సైజ్ అండి. And beautiful colour chart, grey colour and మనకి వచ్చరికి పింక్ కలర్ షేడ్.
దీంట్లో కూడా కలర్స్ మ్యాచింగ్ చాలా స్పెషల్ గా ఉంటుంది. చాలా చాలా స్పెషల్ ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
ఇది మనకి ఫ్యాబ్రిక్ అండ్ ఈ కలర్ చార్ట్ కి డిజైన్ సోల్డ్ అవుట్ అయిపోతుందండి.
సో అస్సలు మిస్ అవ్వద్దు. హై ఎండ్ ఉంటుంది. క్లాత్ వచ్చేసి హై ఎండ్ సూపర్ ఉంటుంది. కేవలం ₹209 మాత్రమే. XL size available.
Okay sir.
Sir.
Next collection మీకోసం. సైజెస్ కూడా ఏ టాప్ ఓపెన్ చేస్తున్నానో అవి సైజెస్ కూడా చెప్తున్నాను, కొంచెం గమనించండి. మనం ఏ సైజ్ చెప్తామో ఆ సైజ్ అవైలబుల్ ఉన్నట్టు అనమాట. ఇప్పుడు ఓపెన్ చేసే size XL.
Okay sir.
Open చేసే item XL.
XL size, beautiful design, neck pattern అయితే అదిరిపోయింది.
చాలా స్పెషల్ గా ఉంటుంది.
ఫుల్ వర్క్తో వచ్చింది.
క్యాప్సూల్స్ అండి. ఇప్పుడు వచ్చేసి క్యాప్సూల్ ప్రింట్ అంటారు.
సో క్యాప్సూల్ ఫాయిల్స్.
క్యాప్సూల్ లో వచ్చేసి మీకు ఫ్రంట్ వర్క్ వస్తుంది, ప్లస్ నైరా స్పెషల్ కూడా వస్తుంది, చూపిస్తాను.
ఓకే.
ఫస్ట్ అయితే మీరు ఫ్రంట్ వర్క్ గమనించండి.
ఫ్రంట్ డిజైన్ అయితే గమనించండి, సీక్వెన్స్ అండ్ థ్రెడ్ వర్క్ అనమాట.
Next Naira special.
Side వచ్చేసరికి మనకి నైరా మీద కూడా మనకి వచ్చేసరికి ఫుల్ వర్క్
నైరా సైడ్ అంతా కూడా ఫుల్ వర్క్ ఉంటుంది. చాలా చాలా హెవీ ఉంటుంది క్వాలిటీ.
విత్ కలర్.
క్యాప్సూల్లో హై ఎండ్ అంటే చాలా హెవీ క్వాలిటీ ఉంటుంది. కేవలం మనం ఇస్తున్నాము స్పెషల్ ప్రైస్ మీకోసం ఆషాఢం స్పెషల్ సందర్భంగా కేవలం ₹299 మాత్రమే.
కేవలం 299.
అస్సలు మిస్ చేసుకోవద్దు.
Yes sir.
చాలా చాలా special collections.
Navy blue pink shade, అలానే మనకి రెడ్ విత్ మనకి grey shade.
Black special చూడండి, నైరా సైడ్ కూడా వర్క్ వస్తుంది.
Wow, yes sir. Full work వచ్చింది.
చాలా చాలా సూపర్ గా ఉంటుంది. కేవలం ₹299 మాత్రమే, ఎక్సెల్ సైజ్ మాత్రమే అవైలబుల్ ఉంది. మరొక స్పెషల్ చూద్దాం.
Sure sir.
మరొక కలెక్షన్ నైరా చూశారు కదా, వెంటనే దాని వెనకాల పరిగెత్తుకుంటే ఆలియా వచ్చేసింది.
Sure sir. ఆలియా వచ్చేసిందా?
చాలా స్పెషల్ గా ఉంటుంది.
Okay.
Alia మీకు ఇస్తున్నాను double XL.
Digital Double XL సైజులో.
yeah, ఆలియా నేను మీకు ఇస్తున్నాను double XL size.
Okay sir.
Capsule print అండి, చాలా చాలా హెవీ ఉంటుంది. క్యాప్సూల్ అంటే బట్ట చాలా హెవీ క్వాలిటీ ఉంటుంది, పట్టుకుంటే చాలా మెత్తగా ఉంటుంది. సేల్ కూడా మీకు మంచిగా జరుగుతుంది. ఇలాంటి వచ్చేసి ఇవి వచ్చి డిజిటల్ ప్రింట్.
డిజిటల్స్.
క్యాప్సూల్ లో Alia special 4 colours matching available ఉందండి. 4 colours matching available ఉంది.
Yes sir.
Navy blue, black, మొత్తం కూడా రెండు Dark రెండు ఐటమ్ మస్తు ఇచ్చాడు కలర్ మ్యాచింగ్.
Black, navy blue, pink colour.
అండ్ ప్రింట్ కూడా చాలా ఎక్స్క్లూజివ్ గా ఉంటుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది.
Yes sir. Design కూడా చాలా బాగుంది.
కేవలం నేను మీకు ఇస్తున్న ప్రైస్ కేవలం 309, double XL size Alia special.
Yes sir.
సరే కదా, ఎంత బాగుందో. next మరొక ఐటమ్ చూద్దాం.
Super sir. Sure.
Collection చాలా సూపర్గా ఉండబోతుంది.
Yes sir.
మొత్తం ఈరోజు కూడా బ్యూటిఫుల్ కలెక్షన్ మీకు షేర్ చేస్తున్నాను. సో అస్సలు మిస్ అవ్వద్దు ఈరోజు స్పెషల్.
సో అన్నీ కూడా ఈరోజు వచ్చిన లేటెస్ట్ లేటెస్ట్ డిజైన్స్ అండి. మంచి చెరీ రెడ్ చాలా బాగుంది కలర్ అయితే మాత్రం. ఓ సిరోజ్కి స్టోన్ చాలా ఉన్నాయి ఈ డిజైన్లో స్పెషల్స్.
ఫస్ట్ అయితే చాలా చాలా స్పెషల్ ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. మొత్తం కూడా మళ్ళీ విత్ లైనింగ్తో వస్తుందండి. మళ్ళీ టాప్ విత్ లైనింగ్తో హెవీ రయాన్లో వస్తుంది.
కింద లేస్.
ఫస్ట్ అయితే వర్క్ చూడండి, చాలా అంటే చాలా beautiful work ఉంటుంది.
Yes sir. Middle cut and Swarovski stone, చిన్న చిన్న నక్షత్రాలు.
చాలా అంటే చాలా స్పెషల్గా. ప్లస్ మళ్ళీ బార్డర్ కూడా కట్ వర్క్.
అవును.
సో ఇలాంటి బ్యూటిఫుల్ టాప్ కలర్స్ మ్యాచింగ్ ఏముందో ఒకసారి చూసేద్దామా?
Sure sir.
అవి బ్లూ, సపోటా, Pink.
Okay.
So అద్భుతమైన 4 కలర్స్ ఉన్నాయి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు.
కలర్స్ కూడా సూపర్ ఉన్నాయి, డిజైన్స్ కూడా అదిరిపోయింది.
ఈ స్పెషల్ ఐటమ్ నేను మీకైతే ఇస్తున్న స్పెషల్ ప్రైస్ కేవలం 319, ₹319 మాత్రమే.
Yes sir. 319 only.
ఎక్సెల్ సైజ్ అవైలబుల్ ఉంది. చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ ఆషాఢంలో మీకు మంచి కిక్ ఇచ్చే లాభాలు మన కలెక్షన్తో మీరు ఖచ్చితంగా పొందుతారు.
Yes sir.
మంది ప్రామిస్, మంది గ్యారంటీ అనమాట. సో ఇంకా ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్ ఏముందో ఒకసారి లుక్ చేసేద్దాం.
Sure sir.
Daily wear, ఈ fancy western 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 collection ధూమ్ ధామ్ చేయడానికైతే చాలా చాలా స్పెషల్ కలెక్షన్ వచ్చేసింది.
Yes sir.
దాంట్లో నుంచి ఒక 3 స్పెషల్ వెస్టర్న్స్ మీకోసం షేర్ చేస్తున్నాను.
Sure sir.
చూడండి western special.
So western special.
Okay, mirror.
చాలా అంటే చాలా హెవీ క్లాత్ వస్తుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి ఫస్ట్ స్పెషల్ చూడండి.
ఓకే. సో ఇది మనకి ఒకసారికి హాఫ్ అండ్ హాఫ్ వచ్చిందనమాట. పైనంతా కూడా మనకి వైట్ అండ్ కిందంతా కూడా మనకి పింక్ కలరు. ఇది మనకి ఇలా త్రీ లేయర్స్ వచ్చింది. ఎవ్రీ లేయర్కి మనకి డిఫరెంట్ థ్రెడింగ్ ఆప్షన్ అయితే వచ్చిందనమాట. విత్ ఫ్రంట్ అంతా కూడా మనకి మిర్రర్ వర్క్, అలానే మనకి వచ్చరికి సిల్వర్ లైన్స్ అయితే వచ్చినాయి. హ్యాండ్స్ విత్ మనకి లైనింగ్ కూడా.
విత్ లైనింగ్ ప్రొవైడ్ ఉంటుంది.
Yes sir.
యాక్చువల్గా వెస్ట్రన్ కలెక్షన్ ఎలా ఉంటుందంటే, మనం కూడా ఫస్ట్లో కొంచెం హై రేట్ వెస్ట్రన్ ఎలా ఉంటుందా అని కొంచెం స్లోగా తెప్పించాము. అంటే కొంచెం కొంచెం తెప్పించాం. రెస్పాన్స్ ఎలా ఉంటుంది ఏంటని. బాబా, రెస్పాన్స్ అయితే వెస్ట్రన్కి వచ్చిన కలెక్షన్ రెస్పాన్స్ అయితే జనరల్ టాప్స్ కూడా రాలా. అప్పుడు అనిపించింది చాలా తక్కువ, అనవసరం లిమిటెడ్గా తెచ్చామని.
కస్టమర్స్ అంతమంది అట్రాక్ట్ అయ్యారు.
అంటే మనకి ఐడియా లేదు. ఈసారి అయితే ఫుల్ పెజ్గా తెప్పించాను, ఎందుకంటే మంచి రెస్పాన్స్ వచ్చింది వెస్ట్రన్లో.
ఫుల్ ప్లెడ్జ్డ్.
అన్న, ఇలాంటి కలెక్షన్ బయట మేము హోల్సేల్లో కొనాలంటే చాలా అంటే చాలా హై ప్రైస్ చెప్తున్నారన్న. వాళ్ళు చెప్పే ప్రైస్కి మేము తీసుకెళ్ళి అమ్మేసుకుంటున్నాం నీ దగ్గర అంటున్నారు. సో అలాంటి ప్రైసెస్లో తెచ్చేసాను. వెస్ట్రన్ చూడండి, త్రీ స్టెప్స్ లేయర్.
వావ్! అవును సార్, అవును.
త్రీ స్టెప్స్ లేయర్ కూడా మళ్ళీ అంత స్పెషల్గా జూటు వర్క్ చాలా డిఫరెంట్గా ఉంటుంది.
విత్ ఫ్లేర్ కూడా పెరుగుతూ పెరుగుతూ వచ్చింది.
హ్యాండ్స్ కూడా వస్తుంది మళ్ళీ చక్కగా.
బాగుంది.
హ్యాండ్స్ కూడా మళ్ళీ ఇలా స్పెషల్ జూట్ వస్తుంది.
అవును.
ఈ ఐటమ్ వచ్చేసరికి ఫోర్ కలర్స్ కాంబినేషన్లో అవైలబుల్ గా ఉంది.
ఫోర్ కలర్ చార్ట్ అండి. వైట్ పార్ట్ అనేది కామన్ అనమాట. కింద బాటమ్ ఆఫ్ the part మనకి కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది.
Grey, green, super colour.
grey colour and మనకి green. Yes sir, mustard.
Four colour special combination కేవలం ₹359 మాత్రమే. వెస్టర్న్ మటుకు అస్సలు వదులుకోవద్దు.
359 only.
వెస్టర్న్ ఉంటే మీ దగ్గర మంచి లాభాలు ఉన్నట్టే.
Yes sir.
ఎందుకంటే చిన్నపిల్లలు కూడా బాగా సెట్ అయ్యింది. 10-12 ఏళ్ళు కూడా ఇలాంటి కలెక్షన్ బాగా సెట్ అయ్యింది. చిన్నపిల్లలు కూడా మీరు అమ్మేసుకోవచ్చు ఇలాంటి కలెక్షన్ పెట్టుకుంటే.
టీన్ గర్ల్స్ నుంచి యూజ్ అవుతుంది కాబట్టి ఎక్కువ మాత్రం మెయింటైన్ చేయండి.
చాలా మంచి కలెక్షన్, ₹359. వెస్టర్న్లో మరొక టాప్ డిజైన్ చూద్దాం.
Sure sir.
చెప్తున్నాను, ఎక్కువ ఎక్సెల్ కాదన్నా డబల్ ఎక్సెల్ కూడా మాకు కావాలి అని మీ డిమాండ్ కొరకు డబల్ ఎక్సెల్లో వెస్ట్రన్, అది కూడా మళ్ళీ పాప్కార్న్లో.
ఓ సూపర్. చాలా మంది ఇప్పుడు ఇంట్రెస్టింగ్గా చూస్తూ ఉంటారు. డబల్ ఎక్స్ఎల్లో వెస్ట్రన్లో మనకు వచ్చేసరికి అసలు డబల్ ఎక్స్ఎల్ సైజ్ అనమాట. ఓ my God, ఈ డిజైన్లో వచ్చిందా? Super super super.
పాప్కార్న్లో double XL size.
అది అల్టిమేట్ అసలు.
చాలా చాలా స్పెషల్గా జాగ్రత్తగా వాచ్ చేయండి వీడియోని. ఫస్ట్ అయితే ఫ్లేయర్ చూడండి.
Yes sir.
వెస్ట్రన్లో ఇంత ఫ్లేయర్ అంటే అది హైలైట్ అనమాట.
అవును.
చాలా చాలా స్పెషల్గా ఉంటుంది.
Oh my God, perfect size.
Pakka double X అంటే double XL వస్తుందండి, దాంట్లో నో డౌట్.
Yes sir, double XL అవును.
చూడండి ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ ఎంత బాగుందో. పాప్కార్న్లో చిక్స్ వెస్ట్రన్.
అవును.
ఇంకొక మీరు గమనించాల్సిందంటే హ్యాండ్స్. నేను మీకు ఇస్తున్న స్పెషల్ ఆషాఢం ప్రైస్ కేవలం ₹299 మాత్రమే.
ప్రైస్ అదిరిపోయింది సార్ ఎండ్లో.
299 రూపాయలే. డబుల్ ఎక్సెల్ పాప్కార్న్ అస్సలు మిస్ అవ్వద్దు. సూపర్ అంటే సూపర్ హిట్ గా నడవటం కాదు, పరిగెడుతుంది ఐటమ్.
ఎస్ సార్, నిజంగానే.
స్టాక్ కూడా వచ్చింది వచ్చినట్టుగా ఫటాఫట్ ఈరోజు అంత గొల్ల చేశారు. ఈరోజు మండే ఫుల్ హడావిడి చేశారు కస్టమర్స్, మొత్తం అయిపోయి రచ్చ రచ్చ చేశారు ఈరోజు కలెక్షన్. సో మళ్ళీ మనోళ్ళంతా సెట్ చేస్తున్నారు, మళ్ళీ పార్సిల్ కూడా వచ్చేసినాయి. సో అయిపోయే కలెక్షన్ అయిపోతుంది, వచ్చే కలెక్షన్ వస్తుంది.
వచ్చే కలెక్షన్ వస్తూ ఉంది.
ఎందుకంటే సీజన్ స్టార్ట్ అయిపోయింది. ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేయాలనుకున్నా సరే, ఆల్రెడీ స్టార్ట్ చేస్తున్న వాళ్ళని సరే, కొంచెం అక్కడ ఇక్కడ కొంటున్న వాళ్ళని సరే, ఒకసారి మన షాప్ విజిట్ చేయండి. సో మన షాప్ విజిట్ చేయాలంటే ఎక్కడ ఉంటుంది? గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లో ఉంటుంది.
అడ్రస్.
Surat Bombay discount store, shop number 101, 102, 103, 104. ఒక్కసారి మీరు
Full mirror, full thread work, చాలా హెవీగా ఉంది.
చాలా బాగుంటుంది, ఫుల్ స్పెషల్గా ఉంటుంది. క్లాత్ కూడా చాలా హెవీ ఉంటుంది. విత్ లైనింగ్తో వస్తుంది. ఎక్సెల్ సైజ్ అవైలబుల్ ఉంది. ఎక్సెల్ సైజ్ అవైలబుల్ ఉంది.
సో ఇప్పుడు ఈ బ్యూటిఫుల్ డిజైన్ ఓపెన్ పిక్ అనమాట.
టూ లేయర్ వస్తుంది. 1, 2, 2 layer special డిజైన్స్తో ఫుల్ కంప్లీట్గా హ్యాండ్ వర్క్తో చాలా చాలా హెవీ ఉంటుందండి క్వాలిటీ.
విత్ కలర్ కూడా. ఎస్ సార్.
ఎంత హెవీ అంటే చాలా స్మూత్గా ఉంటుంది. ఒకసారి మీరు వచ్చి ఇక్కడ పట్టుకుంటే ఎమ్మటే ప్యాక్ అంటారు, అంత హెవీ క్వాలిటీ ఉంటుంది.
అవును.
సూపర్గా ఉంటుంది, విత్ లైనింగ్తో వస్తుంది. సో ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు ఇస్తున్న ప్రైస్ కేవలం 319 రూపాయలు మాత్రమే. ఎక్సెల్ సైజ్ అవైలబుల్ ఉంది, అసలు మిస్ చేసుకోవద్దు.
Okay sir.
చాలా అంటే చాలా ఫెంటాస్టిక్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. కలర్స్ మ్యాచ్ అండి,
సో ఇందులో కలర్స్ అండి మనకి వచ్చరికి పింక్ colour.
కొత్త కలర్స్ అండి, కాంబినేషన్స్, కొత్త కలర్స్ కాంబినేషన్స్. ఇంతవరకు మీరు రెడ్లు, పింక్లు, ఎల్లోలు, మెరూన్లు చూసుంటారు కదా, ఇది కొంచెం కొత్తగా ఉంటుంది కాంబినేషన్స్.
Yes sir.
So అస్సలు మిస్ అవుద్ది. కేవలం 319 రూపీస్ ఈ Special item.
9 only.
Next మరొక ఐటమ్ చూద్దాం.
Sure sir. Yes sir.
ఇందాక డబల్ XL ఒకటి ఇచ్చాం కదా, ఇప్పుడు ఎక్సెల్ చూద్దాం. Popcorn special
Oh my god, lace అండి, సిరోస్కి స్టోన్ చాలా బాగుంది.
చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది.
Open pick. Oh my god, XL, double XL, 2 or 3 3 sets వేసుకోండి, గ్యారంటీగా అమ్మేస్తారు.
ఫ్రంట్ అంతా కూడా చాలా స్పెషల్ వర్క్ ఇచ్చాడు.
అద్దరిపోయింది సార్ అసలు.
మొత్తం హ్యాండ్స్ కానీ చూడండి, హ్యాండ్స్ కూడా ఎంత క్రష్ వస్తుందో పాప్కార్న్. హ్యాండ్స్ కూడా చక్కగా మళ్ళీ ఫ్లేర్తో చాలా స్పెషల్గా ఉంటుంది.
రియల్లీ
సో అస్సలు మిస్ చేసుకోవద్దు.
విత్ మళ్ళీ కింద డౌన్ ఫ్లేరు.
ఈరోజు చెప్పాం కదా, టోటల్ కూడా స్పెషల్ కలెక్షన్ ఉంటుంది ఈ రోజు స్పెషల్ వీడియోలో. సో దీంట్లో కలర్స్ మ్యాచింగ్ ఏముందో ఒకసారి లుక్ చేద్దాం.
Sure sir. అంటే మనకి లైట్ ఐస్ బ్లూ, అలానే మనకి వచ్చరికి onion pink shade, white colour and peach colour అనమాట. కలర్స్ అయితే చాలా బాగున్నాయి.
ఫోర్ కలర్స్ కూడా సూపర్గా ఉంటాయండి. సూపర్ అంటే సూపర్ ఐటమ్, ఎవరు మిస్ చేసుకోవద్దు. కేవలం 319, కేవలం 319 రూపాయలకే ఈ special item popcorn special XL front work తో విత్ లైనింగ్ తో వస్తుందండి.
319.
చాలా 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 ట్రెండీగా చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ స్పెషల్ ఆఫర్ని.
Yes sir.
Next మరొక ఐటమ్ చూద్దాం.
Sure sir.
Leggings, western wears, inner wears, saris, daily wear saris, fancy saris, పట్టు శారీస్, రెగ్యులర్ శారీస్, ఇంకా మీకు టాప్స్లోనే జీన్స్ టాప్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. జీన్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. జీన్సెస్ కూడా రీస్టాక్ అయిపోయినాయి, కొత్త కొత్త డిజైన్స్ అవి కూడా వచ్చేస్తాయి. నెక్స్ట్ ప్లాజోస్, పటియాలా డ్రెస్సెస్, పటియాలా ప్యాంట్లు, 3 piece sets, 2 piece sets, kids wear అన్నీ కూడా సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో అవైలబుల్గా ఉంటాయి. చక్కగా స్టోర్ అయితే విజిట్ చేయండి, అన్నీ ఒకే చోట దొరుకుతాయి మీకు.
మొత్తం ఒకటే చోటు దొరికే ప్లేస్.
మళ్ళీ ఒక్కొక్క ఐటమ్కి ఒక్కొక్క షాప్కి పరిగెత్తాల్సిన అవసరం లేదు. కంప్లీట్ ఫ్యామిలీ స్టోర్ అనమాట. మొత్తం మన దగ్గరే దొరుకుతాయి అన్ని ఐటమ్స్ అన్ని కూడా. మీకు ఓపెన్ చేస్తున్న మరొక స్పెషల్ ఐటమ్ ఇదైతే కేవలం చాలా చాలా స్పెషల్ రేట్లో ఇస్తున్నాను. చూడండి, ఫ్రెష్ అయితే వర్క్ చూడండి, చాలా చాలా హ్యాండ్ వర్క్ వస్తుంది, సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
నిండుగా వచ్చింది బాగా.
ఫ్లేర్ చూడండి, సో
ఓ అన్ఎక్స్పెక్టెడ్ ఓపెన్ పిక్ ఇలా ఉంటుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా బాగుంది.
చాలా కాంట్రాస్ట్ స్పెషల్ బోర్డర్ తో వస్తుంది. ఐటమ్ అంతా కూడా సూపర్ అంటే సూపర్ గా ఉంటుంది.
Yes, sir.
Front work కూడా చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. చూడండి. మొత్తం విత్ లైనింగ్ తో వస్తుంది.
విత్ మనకి ఇలా సెల్ఫ్ డోరియా లైన్స్ వచ్చినాయి.
హ్యాండ్స్ కూడా స్పెషల్.
సార్, అసలు చాలా బాగుంది సార్ లుక్ మాత్రం.
ఫైవ్ కలర్స్ స్పెషల్ మ్యాచింగ్ వస్తుందండి. ఫైవ్ కలర్స్ మ్యాచింగ్ చూడండి.
సో మనకి సపోటా షేడు, అలానే మనకి వచ్చరికి గ్రీన్ కలర్, అలానే మనకి వచ్చరికి కనకాంబరం కలర్, అలానే మనకి వచ్చరికి dark onion pink shade.
So five colours అద్భుతమైన మ్యాచింగ్.
Sky blue.
కేవలం మనం ఇస్తున్న ప్రైస్ ₹289 మాత్రమే.
Super ఈ
కేవలం ₹289 మాత్రమే. ఎక్సెల్ సైజ్ అవైలబుల్ ఉంది. సో చూసారు కదా మోడల్స్, చూసారు కదా. మరి ఇలాంటి వెరైటీస్, ఇలాంటి బ్యూటిఫుల్ టాప్స్ మీరు చూడాలంటే ఏం చేయాలి? ఫస్ట్ అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వెరైటీస్, మంచి మంచి మోడల్స్ మన ఛానల్ నుంచి మీకైతే అందించడం జరుగుతుంది. ఇంకా ఎక్కువ కావాలి, ఎక్కువ మోడల్స్ కావాలనుకుంటే చక్కగా షాప్ అయితే విజిట్ చేయండి. షాప్ గుంటూరులో ఉంటుందండి, సిటీ మార్కెట్లో ఉంటుంది. Surat Bombay discount store, shop number 101, 102, 103, 104. ఇంకేంటంటే సీజన్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి, ఇప్పుడు ఆషాఢం ఎలాగో స్టార్ట్ అయిపోయింది. ఫుల్ ఫుల్ కస్టమర్స్తో షాప్ అంతా ఫుల్ హ్యాపీగా మస్తుగా నడుస్తుంది కాబట్టి కొంచెం వీడియోస్ చేయాలన్నా ఇబ్బంది అవుతుంది. చక్కగా షాప్ అయితే విజిట్ చేయండి. ఇంకా ఎక్కువ మోడల్స్ అనేది మీకు చూపించడం జరుగుతుంది. స్టాక్ అనేది వస్తుంది, వచ్చేది వస్తుంది, అయిపోయేది అయిపోతుంది. ఎక్కువ మోడల్స్ చూసుకోవచ్చు షాప్కి వస్తే. మళ్ళీ నెక్స్ట్ మరొక స్పెషల్ వీడియోతో, స్పెషల్ ఆఫర్స్తో మళ్ళీ మళ్ళీ కలుద్దామండి. Surat Bombay discount store. Thanks for watching this video. Next మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.